హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము శివుని టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ కాలనీలో ఏంటంటే శివుని విగ్రహం ప్రతిష్ఠ అవుతుంది. నిన్న వచ్చేసి కలశం ప్రతిష్ఠ అయింది. ఇంకా నేను వచ్చేసి మా హస్బెండ్కి వంట చేసి వెళ్దామని చెప్పేసి పప్పు ఇంకా బీన్స్ ఫ్రై చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి అన్నం కూడా పెట్టేశాను కొంచెం తన వరకు. కానీ తను సడన్గా ఫోన్ చేసి ఇంకా నేను కూడా వస్తాను తినడానికి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అందరం కలిసి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ క్యూ కనపడుతుంది కదా, ఇది జెంట్స్కి అనమాట భోజనం. ఇక్కడ వచ్చేసి హోమం అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి జనరల్ క్లబ్ ఉంటుంది కదా, సెక్రటరీ వాళ్ళ వైఫ్ కూర్చున్నారు. ఇంక ఇక్కడేమో పిల్లకి ఈ పాపకి బొట్టు పెడుతున్నారనమాట. అందరు పెట్టుకోవచ్చు శివుని బొట్టు. మనం పూజారికి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మనకు తోచినంత ఇస్తే తను బొట్టు పెడతారనమాట. అందరు పెట్టుకున్నారు ఆల్మోస్ట్. అందరు ఎవరి మొహాన్ని చూసినా కనపడుతుంది అనమాట. హోమం జరుగుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేను దుర్గామాత టెంపుల్లోకి వెళ్ళాను దండం పెట్టుకుందామని. టెంపుల్ లోపలికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా అక్కడ కుంకుమ కూడా ఉంది, కుంకుమ పెట్టేసుకొని ఇంక ఇక్కడ ప్రదక్షిణాలు కూడా చేస్తారు. నేను ప్రదక్షిణాలు అయితే చేయలేదు కానీ జస్ట్ లోపలికి వెళ్ళేసి దండం పెట్టేసుకొని కుంకుమ పెట్టేసుకొని బయటకు వచ్చాను. ఇంక తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రసాద్ సేవ అవుతుంది అనమాట. అదే ప్రసాదం ఇస్తారు కదా, ఇంకా ప్రసాదం కోసం అని చెప్పేసి లోపలికి వెళ్తున్నాను. ఇటువైపు వచ్చేసి లేడీసు, ఇందాక క్యూ కనపడింది కదా, అక్కడ వచ్చేసి జెంట్స్కి అనమాట. సపరేట్ సపరేట్ పెట్టారు. ఇంక ఇక్కడైతే జనం కొంచెం తక్కువ మంది ఉన్నారు. నేనైతే సింపుల్గా లోపలికి వెళ్ళేసి తెచ్చేసుకున్నాను త్వరగానే. మా హస్బెండ్ అయితే పాపం క్యూలో నిలబడలేక మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఇంకా తర్వాత వెళ్తాను మీరు తిన్న తర్వాత అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళేసి ఆల్ ఆల్మోస్ట్ తెచ్చేసుకుంటున్నాను పిల్లలకి నాకు కలిపేసి. ఇంకా ప్రసాదంలో వచ్చేసి పులిహోర, ఇంకా తర్వాత వచ్చేసి దాల్మా అంటారు, వెజిటేబుల్స్ అన్నీ వేసి పప్పులు వేసి చేస్తారు. ఇంక ఇది వచ్చేసి వెజిటేబుల్ కర్రీ, మిక్స్డ్ వెజిటేబుల్, ఇంకా పాపడ్స్, ఇంక ఇదైతే కీర్, ఒడియా కీర్ అనమాట, స్పెషల్ రెసిపీ ఇంకా చెప్పాలంటే స్వీట్ ఇక్కడ. ఇంకా మా పాప అయితే తినేస్తుంది ఆల్రెడీ తెచ్చేసుకొని. మా బాబేమో పాయసం అదే కీర్ ఉంది కదా దాన్ని ఒక రెండు కప్పులు లాగించేశాడు. ఇంకా ఫైనల్లీ వచ్చేసి దేవుడికి దండం పెడుతున్నాడు. విషయం ఏంటంటే స్కూల్ వద్దు దేవుడా, నన్ను స్కూల్కి పంపించొద్దు అని చెప్పి పెట్టుకుంటున్నాడో ఏమో. స్కూల్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇక్కడికి వచ్చి స్కూల్ జాయిన్ చేశామనే కానీ ఒక్కరోజు కూడా స్కూల్కి ఏడ్చుకుంటా తప్ప మామూలుగా వెళ్ళిందే లేదు అసలు. రోజు ఏడిపే, రోజు తన్నులే తింటాడు. నైట్ టెన్ అయిందంటే ఇంకా రేపు పొద్దున్న స్కూల్కి నేను వెళ్ళను, స్కూల్ హాలిడే ఇంక ఇట్లా స్టార్ట్ చేస్తాడు. పాపం తన్నులు తింటాడు, మళ్ళీ పొద్దున్నే లేచి తన్నించుకుంటాడు. ఇంకా ఫైనల్లీ వచ్చేసి మళ్ళీ కొంచెం రెండు ముద్దలు తిని ఇంకా పాయసం దాపిస్తాడు. వీళ్ళంతా తనతో పాటు స్కూల్కి వెళ్ళే పిల్లలు అనమాట. డిఏవికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు మా క్యాంపస్లో, కానీ వీళ్ళ స్కూల్కి వెళ్ళే వాళ్ళు మాత్రం ఒక పది మందే ఉంటారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ముగ్గురు ఉన్నారనమాట వాడి ఫ్రెండ్స్. వాళ్ళతో తన్నులు తింటా ఉంటాడు పద్దాక. వాళ్ళేం పెద్ద పిల్లలు, వీడేం చిన్న పిల్లోడు, కానీ పోయి వాళ్ళ దగ్గర ఆడతాడు. ఇంకా ఫైనల్లీ వచ్చేసి ఇక్కడ చైర్మన్ వస్తున్నారనమాట, కోల్ ఇండియా చైర్మన్. చి కోల్ ఇండియా కాదు, ఎంసీఎల్ చైర్మన్. ఈ ఎంసీఎల్ అనేది కోల్ ఇండియాలో ఒక పార్ట్ మాత్రమే. ఇంకో ఇతను చైర్మన్ అనమాట. ఇంక అందరూ లేచి నిలబడతారు చెప్పాలంటే, కాకపోతే అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. లాస్ట్ టైం ఉత్కల్ దివాస్ అప్పుడు చూసారు కదా, ఈయన రాగానే అందరు లేచి నిలబడ్డారు. ఇంకా చాలా ఘనంగా స్వాగతం పలికారు, అంత గ్రాండ్గా.
ఇంకా సార్ కూడా లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు. డైరెక్టర్ కమ్ చైర్మన్ అనుకుంటా. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ వచ్చేసి ఇక్కడ ఉండదు, ఒక్క పర్సన్ మాత్రమే ఉంటారనమాట ఇక్కడ. ఇంక ఇది వచ్చేసి శివుని టెంపుల్. ఈరోజు ఈ టెంపుల్లోనే శివుని విగ్రహం ప్రతిష్ఠ చేస్తారు. హోమం అయిపోతుంది కదా, హోమం అయిపోయిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి లోపల పెడతారు. నిన్న మొన్న నిన్న అయితే కలశ ప్రతిష్టమైంది. కలశం ఇక్కడ పెట్టారు కదా ఆల్రెడీ కలశాలు. కాలనీలో ఉన్న లేడీస్ అందరూ వన్ నాట్ ఎయిట్ మెంబర్స్ కలిసి కలశాలంతా కూడా కలశాలని కాలనీ మొత్తం ప్రదక్షిణలు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. దానికి నేను అటెండ్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే ఇంక ఈరోజు వచ్చేసి అంతా అయిపోయింది. హోమం అయిపోయిన తర్వాత ఇంకా శివుడిని తీసుకొచ్చి ఈ టెంపుల్లో పెడతారట. ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా పని అవుతున్నట్టుంది. ఈరోజు అయితే భోజనాలు అవుతున్నాయి. ఇంక ఫైనల్లీ మా హస్బెండ్ అయితే తిని పాపం బయటకు వచ్చేసారు. చాలా రష్ ఉంది అసలు. మగవాళ్ళు అయితే క్యూలో చాలా సేపటి నుంచి నిలబడ్డారు. ఆల్మోస్ట్ ఒక రౌండ్ అయిపోయి రెండో రౌండ్కి పాపం వెయిట్ చేస్తున్నారనమాట. భోజనం అయిపోయింది, ఇంకా చాలామంది క్యూలో నిలబడి ఉన్నారు. ఎట్లుందంటే చాలా విచిత్రంగా ఉంది కదా పాపం. అంతా అందరు మేనేజర్స్, జనరల్ మేనేజర్స్ అయ్యి ఉండి కూడా అందరు క్యూలో నిలబడ్డారు. ఇంకా మా తినడం అయిపోయిన తర్వాత ఇంకా ఒక వన్ అవర్ తర్వాత మా హస్బెండ్ బయటకు వచ్చారు. ఇంకా అప్పటి వరకు నేను పిల్లలతో అక్కడ ఆడిపించి తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఇది కాలనీ. ఇక్కడ ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా అపార్ట్మెంట్స్, ఇవి వచ్చి డి టైప్ క్వార్టర్స్ అనమాట. లోపల చూస్తే సపరేట్గా ఉంటాయి, సింగిల్ సింగిల్గా ఈ అపార్ట్మెంట్స్ లాగా ఉన్నాయి అనమాట. మామూలుగా అయితే సింగిల్ ఇండిపెండెంట్ హౌసెస్ లాగా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఒక షార్ట్ వ్యూ చూపిస్తాను కాలనీ మొత్తం ఇప్పుడు. ఎందుకంటే నడిచి చూపించాలంటే ఒక రెండు మూడు రోజులు పట్టిద్ది నాకు, నడిచి చూపించలేను. ఇక అందుకని ఇప్పుడు ఎటు కార్లో వెళ్తాం కాబట్టి మీకు ఒకసారి చూపిస్తాను అనమాట. ఇంక కొంచెం ముందుకెళ్తే సి టైప్ క్వార్టర్స్ ఉంటాయి అందరూ మేనేజర్స్కి వాళ్ళకి. ఈ సిక్స్ నుంచి డి టైప్ క్వార్టర్స్ ఉంటాయి. ఈ ఫైవ్ అంటే ఈ సిక్స్ బిలో వాళ్ళందరికీ కూడా సి టైప్ క్వార్టర్స్ ఉంటాయి అనమాట. ఇంకా అటువైపు ముందు వెళ్తే సి టైపు, ఇప్పుడు వచ్చేవి కూడా సి టైపే ఉంటుంది. ఈ పక్కన ఫిష్ పాండ్ ఉంది, వీళ్ళు కూర్చున్నారు కదా, ఫిష్ పాండ్ ఉందన్నమాట. ఈ కనబడే క్వార్టర్స్ అన్నీ కూడా సి టైప్ క్వార్టర్స్ అనమాట. ఆల్రెడీ మాకు ఇక్కడ క్వార్టర్ వస్తే మా హస్బెండ్ రిజెక్ట్ చేశాడు, అందుకే మాకు ఇప్పుడు క్వార్టర్ రాలేదు ఇప్పటి వరకు. ఇంకా ప్రతి ఇంటికి రెండు మూడు కార్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎన్ని కార్లు వాడతారో తెలియదు కానీ ఒక ఇంటికైతే మినిమం టూ ఉంటాయి అనమాట కార్లు. చిన్నదొకటి పెద్దదొకటి ప్రతి ఇంటికి ఉండిద్ది. ఇంక ఇవన్నీ కూడా సి టైపు. ఇంకా ఇప్పుడు ఇచ్చేసి గోల్ఫ్ కోర్ట్ వస్తుంది అనమాట కొంచెం ముందుకెళ్తే, ఇంకో ఇటువైపు. ఇంకా తర్వాత వచ్చేసి ఇది జాగృతి విహార్ నుంచి ఈరోజు అందరినీ పిలిచారు, జనరల్ మేనేజర్స్, చైర్మన్ అని ప్రతి ఒక్కళ్ళు వచ్చారు. జాగృతి విహార్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారనమాట భోజనాలకి. సో అందుకే అంత రష్గా ఉంది. ఈ బస్సు వాళ్ళని తీసుకురావడానికి వెళ్తుంది, తీసుకురావడానికి డ్రాప్ చేయడానికి బస్సు పెట్టారనమాట ఎంసీఎల్దే. ఇంక ఇవన్నీ వచ్చేసి డి టైప్ క్వార్టర్స్. మీకు కొంచెం ముందుకెళ్తే డి టైప్ క్వార్టర్స్ కనిపిస్తాయి, ఇండిపెండెంట్ హౌసెస్ అనమాట. అంటే జనరల్ మేనేజర్స్వి ఇవన్నీ కూడా కనిపిస్తుంది కదా, ఇది జనరల్ మేనేజర్కి ఇస్తారు. ఇద్దరే ఇద్దరు ఉంటారు కానీ వాళ్ళకి ఇంత పెద్ద హౌసు. మాకేమో పిల్లలు ఉండి ఏజ్లో ఉన్న వాళ్ళకేమో చిన్న చిన్న క్వార్టర్స్, చిన్నవి అంటే త్రీ బెడ్రూమ్స్ ఇస్తారు, హాల్ ఇస్తారు, ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉండిద్ది, హాల్లో ఒక బాత్రూమ్ ఉండిద్ది. మాకు కూడా బాగుండిద్ది. కాకపోతే ఇలా ఇండిపెండెంట్గా ఉంటే ఇంకా చాలా బాగుండిద్ది, పిల్లలు ఆడుకోవడానికి అనిపిస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి చైర్మన్ హౌస్ ఉంటుంది కదా, అబ్బా చూస్తే ఇంక ఇంద్రభవనమే. ఇంటి ముందు ఓ పెద్ద సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, అంటే సెక్యూరిటీ పోస్ట్ ఉండిద్ది, అందులో ఇద్దరు సెక్యూరిటీస్ ఉంటారు, పోలీసులు ఉంటారు. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుంది ఒక సెక్యూరిటీ పోస్ట్. ప్రతి ఇంటి ముందు సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కంపల్సరీ. ఇంకా కాలనీలో ఎక్కడ చూసినా మామిడి పండ్లు, పనస పండ్లు అయితే ఇంకా అసలు పిచ్చపాటిగా ఉన్న ఇయర్ అయితే పిచ్చ పిచ్చగా కాసినాయి. ఇంకా ఇంకొంచెం ముందుకెళ్తే ఏంటంటే కాలనీలో ఒక లేక్ ఉండిద్ది అనమాట. మహానది రివర్ ఉంది కదా, ఒరిస్సాకి ఫేమస్ అది. ఇంకా ఆ రివర్ నుంచి వచ్చే బ్యాక్వర్డ్ వాటర్స్ అంతా కూడా ఈ లేక్లో ఉంటాయి, ఈ లేక్కి వస్తాయి అనమాట. ఇక్కడ ఉంది కదా లేక్ కనిపిస్తుంది కొంచెం ముందుకెళ్తే అటువైపు. ఇంక ఇది వచ్చేసి పార్క్, పిల్లలు ఆడుకోవడానికి ఈవినింగ్. ఈ తర్వాత వచ్చేసి ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే ఇంకా రెండు గెస్ట్ హౌస్లు వస్తాయి. ఒకటేమో సీనియర్ గెస్ట్ హౌస్, ఇంకా ఒకటేమో మేముండే గెస్ట్ హౌస్ వస్తుంది. ఇది పక్కన కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి సీనియర్ గెస్ట్ హౌస్. ఇంకా ఎప్పుడన్నా పెద్ద పెద్ద మీటింగ్స్ అయినప్పుడు వేరే వేరే ప్లేసెస్ నుంచి మేనేజర్స్ కానీ ఇంకా ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు ఈ గెస్ట్ హౌస్లో వాళ్ళకి రూమ్స్ అలాట్ చేస్తారు. ఇంకా ఫైనల్లీ వచ్చేసి మేముండే గెస్ట్ హౌస్. ఇంక ఇదైతే ఫ్యామిలీస్కి ఇస్తారు. ఇంకా ఎంటీస్ అంటే అప్పుడప్పుడే ఎవరైతే ఎగ్జిక్యూటివ్స్ జాయిన్ అవుతారో వాళ్ళకి ఆ పక్కన ఎంటీ హాస్టల్ ఉండిద్ది. ఇంకా అందులో రూమ్ ఇస్తారు వాళ్ళకి. ఫ్యామిలీస్కి అయితేనేమో ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉండిద్ది, కంఫర్టబుల్గా ఉండిద్ది. ఇక అందులో అన్ని సామాన్లు ఉంటాయి మనకి కంఫర్టబుల్గా. సో అలా ఇస్తారనమాట. ఫైనల్లీ ఇది వచ్చేసి మేము ఉండే ప్లేసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.